అందరికీ నమస్కారం. జనవరి 6వ తేదీన మంగళవారం నాడు మకర రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి మకర రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి.
మరి అంతకన్నా ముందుగా శ్రీ భద్రకాళి దేవి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో నెంబర్ 1 స్పెషలిస్ట్. కేవలం 24 గంటల్లో మీకు ఖచ్చితమైనటువంటి పరిష్కారం కావాలంటే 9515871931 గురువుగారిని సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మనం ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రోజున మీరు గొప్ప ధనలాభాన్ని అయితే పొందబోతున్నారు. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనాన్ని కూడా పొందబోతున్నారు. నూతన గృహోపకరణాలు, వస్తు వాహనాలను కూడా కొనుగోలు చేసేటటువంటి అవకాశం ఉంది. అలాగే భూమికి సంబంధించినటువంటి వివాదాలు గతంలో కనుక ఉన్నట్లయితే అవి కూడా ఈ రోజున తొలగిపోబోతాయి. ఈ విషయంలో గతంలో మీకు ఏర్పడినటువంటి శత్రువులు సైతం మీకు మిత్రులుగా మారేటటువంటి అవకాశం ఉంది. మీ మాటకు గౌరవం ఇచ్చి మీరు చెప్పిన విధంగా చేయడానికి వారు కూడా అంగీకరిస్తారు. అలాగే మీ పట్ల వారికి గౌరవం పెరుగుతుంది. ఇక ఈ రాశి వారు బంధుమిత్రులతో దైవసేవ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఇక వ్యాపారస్తులకైతే కాస్త ఒత్తిడి ఎక్కువైనప్పటికీ కూడా ఆదాయ మార్గాలు అనేవి విపరీతంగా పెరగబోతున్నాయి. తద్వారా అధిక ధనాన్ని సంపాదించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే రాజకీయ సమావేశాల్లో పాల్గొనేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నిరుద్యోగులు ఎప్పటి నుండో ఉద్యోగం కోసం కనుక ఎదురు చూస్తున్నట్లయితే వారి ఆశలు కూడా ఫలించేటటువంటి రోజులు కూడా రాబోతున్నాయి. మీరు కోరుకునే ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు గతం కంటే కూడా ఒత్తిడి తగ్గే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ప్రస్తుతం ఎక్కువగా దూర ప్రయాణాలు చేయకుండా ఉంటే మంచిదండి ఈరోజు. ఇక మిగిలినటువంటి అంశాల విషయానికి వస్తే మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఈరోజు ఏర్పడిపోతుంది. దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్నటువంటి అనేక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కాస్త ఉపశమనం అనేది తప్పకుండా ఈ రోజున తగ్గుతుంది. వ్యాపారాలు బాగా చక్కగా రాణిస్తారు. ఇక మీరు డబ్బులు ఇచ్చి తిరిగి రానటువంటి బాకీలు అంటే మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజున వసూలు అయ్యేటటువంటి అవకాశాలు. అలాగే మీ ఉద్యోగంలో కానీ లేదంటే పనిచేసే సంస్థల్లో కానీ మీ యొక్క సహోద్యోగుల సహాయ సహకారాలు కూడా ఈరోజు పూర్తి స్థాయిలో మీకు లభించబోతున్నాయి. తద్వారా పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయబోతున్నారు. ముఖ్యంగా వాహన వ్యాపారస్తులు, కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వారు అధిక లాభాలను కూడా గడించబోతున్నారు. అలాగే మీరు ఎవరిని నిర్లక్ష్యం చేయకుండా ప్రతి పరిచయాన్ని కూడా గౌరవంగా తీసుకోవాలండి ఈరోజు. ఇక కొత్త వ్యక్తుల ద్వారా ఈ రోజున మీ జీవితం అనేది కొంత మారబోతుందని చెప్పుకోవచ్చు. వారు దైవదూతలు అన్నట్లుగా మీరు భావించాలి. అనూహ్యమైనటువంటి మనశ్శాంతి వారి ద్వారా ఏర్పడబోతుంది. కొన్నిసార్లు మనకు మనసు ప్రశాంతంగా కూడా అనిపించకపోయినా ఏంటంటే కొంతమంది వలన అంటే కొంతమంది తెలియనటువంటి వ్యక్తుల వలన ఏంటంటే వారు ఇచ్చేటటువంటి సలహాలు మనకు ఒక్కొక్క సమయంలో బాగా పని చేయవచ్చు. కాబట్టి తప్పకుండా ఏదైనా నూతనంగా ఎవరైనా కొంతమంది వ్యక్తుల పరిచయాలను ఏదైనా కానీ మీకు ఒక కొత్త వ్యక్తి పరిచయం ఏర్పడితే అది నెగ్లెక్ట్ చేయకుండా వారితో కొంచెం ఎక్కువగా మాట్లాడడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రోజున మీరు లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. అలాగే హనుమంతుల వారి యొక్క దర్శనం చేసుకోండి. ఈరోజు లక్ష్మీదేవికి గన్నేరు పూలతో కానీ చామంతి పుష్పాలతో కానీ పూజ చేయడానికి చూసుకోండి. ఒకవేళ ఇవి రెండు కూడా పాసిబుల్ లేవనుకుంటే ఒక మందార పువ్వు కానీ లేదంటే ఏదైనా ఎర్రని పుష్పాలను అమ్మవారికి సంబంధించి చక్కగా పూజ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రోజున ఇంట్లో వాతావరణం అంతా కూడా పాజిటివ్గా ఉండేలాగా చూసుకోండి. మీ మనసు ప్రశాంతంగా ఉండడం అంటే కర్మబంధనాలు తగ్గుతున్నాయనేటటువంటి ఒక సూచన భగవంతుడు పంపించబోతున్నాడు. అలాగే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆశీర్వాదంతో మీ యొక్క వృత్తి జీవితం కూడా స్థిరపడబోతుంది. ఇక మీరు కష్టపడే పని ఏదైనా కానీ అది చక్కగా ఒక కొత్త దిశలోకి అడుగులు పెట్టబోతుంది. మీ ఎదుగుదల ప్రారంభం, ఆర్థిక స్థితి మెరుగుదల ఇవన్నీ కూడా, డబ్బు విషయాల్లో ఒత్తిడి ఇవన్నీ కూడా కొంచెం తగ్గుముఖం పట్టబోతున్నాయి. రుణాలు, అప్పులు ఇవన్నీ కూడా మీరు చాలా రోజుల నుండి బాధపడుతున్నటువంటి విషయాలు. అయితే గ్రహస్థితి మారబోతుందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మీకు చాలా బాగా ఉండబోతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకునేలాగా స్వామివారి అనుగ్రహం అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే లాభదాయకమైనటువంటి పరిస్థితులు మీకు మీ జీవితంలో కలగబోతున్నాయి. అంటే గతంలో నష్టపోయినటువంటి కొన్ని విషయాలు ఆశ్చర్యంగా మీకు సహాయం అందవచ్చు. ఎదురు చూస్తున్నటువంటి ఆర్థిక సహాయం కావచ్చు, డబ్బులు రికవరీ ఇటువంటి విషయాల్లో కూడా చక్కగా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం రాబోతుంది. ఆర్థికంగా అవగాహన పెరగబోతుంది. అలాగే ఈ రోజున మీరు ఏదైనా కానీ కష్ట సమయంలో ఉన్నప్పటికీ ఇతరులకు సహాయం చేసేటటువంటి స్థితిలో ఉంటారు. ఆర్థిక పరంగా ఇది మీకు స్థిరత్వానికి బాగా మంచి సూచన. మీ జీవితంలో ధన ప్రవాహం అనేది మరలా మొదలవబోతుందనే చెప్పుకోవచ్చు. ఇక జాగ్రత్తగా ఈ రోజున ఉపయోగించుకోండి. మీ కృషి రూపాయిగా మారే దశ అనమాట. ఇక ప్రేమ అలాగే కుటుంబ సంబంధాలు అనుకూలంగా మారబోతున్నాయి. ఈ రాశివారు చాలా సున్నితమైనటువంటి మనసు కలిగిన వారు. ఎప్పుడూ కూడా శాంతిని కోరుకుంటారు. కానీ పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవడం వల్ల ఏంటంటే మీరు ఎక్కువ శాతం బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఆ పరిస్థితి అనేది మారబోతుంది. శుక్రగ్రహం అనేది మీకు అనుకూలంగా మారడం వలన కుటుంబంలో ఉన్నటువంటి చల్లదనం అనేది తగ్గిపోతుంది. అంటే భార్యాభర్తల మధ్య అపార్థాలు సరిదిద్దబడతాయి. పెద్దలతో ఉన్నటువంటి విభేదాలు ముగుస్తాయి. మీరు మాటల ద్వారా శాంతిని తీసుకోగలుగుతారు. ప్రేమ సంబంధాలు కూడా కొత్త ప్రాణం నింపేటటువంటి సమయం ఇది. దూరంగా ఉన్నవారు మరలా దగ్గర కావచ్చు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ఇది ఒక ముఖ్యమైనటువంటి కారణంగా చెప్పుకోవచ్చు. ఇంతకాలం మానసిక ఒత్తిడి, అలసట, నిద్రలేమి వంటి సమస్యలు ప్రేమ వివాహ సంబంధాలు ఎదుర్కొన్న వారైతే మీ యొక్క మనశ్శాంతి అనేది మరింత ఎక్కువగా మెరుగుపడేటటువంటి అవకాశం. మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలు పూర్తిగా తగ్గుతాయి. మీరు శారీరకంగా పునరుజ్జీవనాన్ని పొందేటటువంటి అవకాశం. అయితే వ్యాయామం, యోగా, ధ్యానం ఇటువంటివి మీకు వెంటనే ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. ముందు ముందు రోజుల్లో మరింత ఎక్కువగా ప్రశాంతతనైతే ఇస్తాయనే చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు మీరు అనవసర విషయాల నుండి బయటపడతారు. ఈ సమయంలో మీరు ఓం నమః శివాయ అనేటటువంటి మంత్ర జపం మీ ఆరోగ్యానికి శక్తిని ఇస్తుంది. మీరు చేసే ప్రతి జపం కూడా మీ మనసులో ఉన్నటువంటి చీకటిని తొలగిస్తుంది. అలాగే మీరు ఆధ్యాత్మిక దిశగా ఒక అడుగు వేస్తే భగవంతుడు మిమ్మల్ని అన్ని వేళలా రక్షిస్తాడని గుర్తుపెట్టుకోండి. దైవశక్తిని మీరు అనుభవించగలుగుతారు. ఆరోగ్యం కేవలం శరీరానికే కాకుండా మనసుకు కూడా సంబంధించింది కాబట్టి మీ మనసు తప్పకుండా శాంతిని పొందబోతుంది.
స్వామివారి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోబోతున్నాయి. అయితే మీ యొక్క జీవన శైలి కూడా పాజిటివ్ ఆలోచనలు, భక్తి ఇవన్నీ కలిపి మీ జీవితాన్ని మరిన్ని ఎక్కువగా కొత్త దిశల్లోకి మార్చేటటువంటి అవకాశాలు వీటిలోనే కనిపిస్తున్నాయి. కాబట్టి మీ ఆలోచన విధానం, మీ జీవన శైలి, మీ యొక్క భక్తి, శాంతితత్వం ఇవన్నీ కూడా కొత్త దిశలోకి మిమ్మల్ని నడిపిస్తాయి. అలాగే పాత కర్మల ఫలితాలు, గత కొన్ని సంవత్సరాలుగా ఎదుర్కొన్నటువంటి కష్టాలు, నిరాశలు అన్నీ కూడా పాత కర్మల యొక్క ఫలితాలు. కర్మ అంటే ఏంటంటే మన గత జన్మల్లో లేదా ఈ జన్మలో మనం చేసినటువంటి చర్యలండి. అలాగే ఆలోచనలు, మాటల ప్రతిఫలం. ఇక మీరు ఎంత కష్టపడ్డా కూడా ఫలితం రాకపోవడం, కొన్ని సందర్భాల్లో అప్రత్యక్షమైనటువంటి ఆటంకాలు ఎదుర్కోవడం, మీ చేతిలో ఉన్నటువంటి అవకాశాలు చేజారిపోవడం, ఇవన్నీ కూడా కర్మ ప్రభావం. కానీ ఇప్పుడు ఆ కర్మబంధనం కూడా క్రమంగా తగ్గిపోబోతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కృపతో మీరు ఆ భారం నుండి బయటపడబోతున్నారు. చిన్న తరహా పరిశ్రమలకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మీకు మధ్యలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. కానీ మీరు వాటిని చాలా తేలిగ్గా అధిగమిస్తారండి. ముఖ్యంగా ఇతరుల విషయాల్లో మీరు జోక్యం చేసుకోకుండా ఉంటే ఈరోజు మంచిది. జ్యోతిష శాస్త్ర నిపుణులు కూడా ఈ విధంగా తెలియజేస్తున్నారు. అంటే గతంలో మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా మీరు తీర్చేయబోతున్నారు. ప్రస్తుతం మీకు సమయం అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి ఎవరైనా ఈ రాశివారు విదేశాలకు వెళ్ళాలనుకున్నట్లయితే మీకు సమయం అనుకూలంగా ఉంటుంది. దైవబలం కూడా మీకు అండగా ఉండబోతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు నిలకడ ఏర్పడబోతుంది. తద్వారా ఏంటంటే మీకు అనేక అంశాల్లో అనూహ్యమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం కూడా మీ చేతిలోకి ఉండబోతుంది. ఇక మీరు ఏ మార్పు అయితే కావాలని కోరుకున్నారో అటువంటి మార్పుని ఈరోజు మీరు చూడబోతున్నారు. ఇది మీ మానసిక ఆనందానికి మొదటి కారణం అవబోతుంది. మీకు అనుకూలంగా ఈ రోజున ఉండబోతుంది. చేయవలసినటువంటి పనులు మాత్రం నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే ప్రతి పనిలో కూడా మీ వంతు ప్రయత్నం అనేది చాలా అవసరం కాబట్టి. ఈ సమయంలో మీకు దైవం కూడా అండగా ఉండబోతున్నాడు. ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ రోజున మీకు గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వలన ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా మీకు అతిపెద్ద లాటరీ లాంటి ఒక మంచి శుభవార్తలు తగిలేటటువంటి అవకాశాలు, దీనివల్ల ఆర్థిక పురోగతి ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ధనప్రాప్తి ఎక్కువగా కలిగినప్పటికీ కూడా మీరు ఆ ధనాన్ని నిల్వ చేసేదానికి ప్రయత్నించండి. ధనాన్ని కొద్దిగా దాచిపెట్టుకోవడం వల్ల మీకు కష్ట సమయంలో అండగా ఉండబోతుంది. కాబట్టి వృధా ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా వస్తువు కొనుగోలు చేసే ముందు ఇది మనకు అవసరమా లేదా అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని డబ్బులు ఖర్చు చేయడం వలన ఏదైనా పని కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే చక్కగా ఈ రోజున మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే దైవబలం అనేది ఈ రోజున మిమ్మల్ని వెన్నంటే ఉండి కాపాడబోతుంది. ఇక ఇటువంటి అఖండ రాజయోగం అనేది మీకు భగవంతుడు అనుగ్రహించే రోజు కాబట్టి ఈ రోజున మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆరాధనతో పాటు మహాలక్ష్మీదేవి ఆరాధన, అలాగే దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయ దర్శనం చేసుకోండి. ధనాన్ని దుర్వినియోగం చేయకండి. పెద్దల మాటలను గౌరవించండి. ఏదైనా వృత్తి వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కొంతమంది అనుభవజ్ఞులు ఉంటారు కదా, వారి సలహాలను తప్పనిసరిగా తీసుకోండి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు 100% విజయాన్ని అయితే పొందుతారు. అధికంగా లాభాలను పొందుతారు. అలాగే వ్యాపార విస్తరణ చేసేటటువంటి అవకాశం ఈరోజు కనిపిస్తుంది. మీ ప్రయత్నాలను, ఆలోచనలను కొద్దిగా మెరుగుపరుచుకున్నట్లయితే విదేశీ అవకాశాలను పొందేటటువంటి అద్భుతమైన అవకాశం ఈరోజు కనిపిస్తుంది. అలాగే అధికంగా ధనాన్ని కూడా ఈ రోజున సంపాదించే అవకాశాలు, నూతన వ్యక్తులతో పరిచయాలు, అలాగే కొంతమంది వ్యక్తులతో అంటే తెలియనటువంటి వ్యక్తులతో ఏర్పడేటటువంటి పరిచయం కూడా మీ జీవితంలో ఒక మంచి మార్పుకి అది ఒక మెట్టు కాబోతుంది. గతం కంటే కూడా ఉన్నతంగా మీరు రాణించబోతున్నారు. ఉద్యోగరీత్యా లేదంటే ఏదైనా సరే చూసుకున్నట్లయితే చాలా సానుకూలంగా ప్రశాంతంగా ఈ రోజున మీరు గడపబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా ధనానికి సంబంధించిన ఎన్నో రకాల ఇబ్బందులు పడి ఉంటారు. చేసే పనులు కూడా ఆగిపోయి ఉండుంటాయి. కానీ ఇప్పటి నుండి కష్టాలకు పులి స్టాప్ పెట్టబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఆర్థికంగా ఎక్కువగా పురోగతిని సాధించబోతున్నారు. మీరు మనస్ఫూర్తిగా ప్రయత్నించడం వలన అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఉత్తమమైనటువంటి ఫలితాలను ఈరోజు పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి జీవితంలో మరింత పురోగతి సాధించాలంటే కొంతమంది వ్యక్తులతో కొంత దూరంగా ఉంటే మంచిది. ముఖ్యంగా పాలనా రంగానికి సంబంధించిన వ్యక్తుల్లో ఎవరైతే కీలక పాత్రలు పోషిస్తున్నారో వారితో మీరు దూరంగా ఉండండి. అలాగే మీకంటే పై స్థాయిలో ఉన్న వ్యక్తులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. వారిని పూర్తిగా నమ్మకండి. అందరితో మీ వ్యక్తిగత విషయాలను అసలు చెప్పకండి. కొన్ని విషయాలైనా సీక్రెట్గా మెయింటైన్ చేయడం మంచిది. ఎందుకంటే అవసరమైనప్పుడు వారు మీ వ్యక్తిగత విషయాలను ఉపయోగించుకొని వారి సొంత పనులు పూర్తి చేసుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే మరికొంతమంది మీతో స్నేహంగా ప్రేమగా ఉన్నట్లుగా నటించి మీ మీద ద్వేషాన్ని పెంచుకుంటున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కూడా గుర్తుంచుకొని వారిని కూడా దూరంగా ఉంచండి. ఈ విధంగా మీకు కొన్ని విషయాల్లో అంటే తెలియనటువంటి విషయాల్లో ఏదైనా కానీ మీరు కొంతమంది వ్యక్తుల ద్వారా సలహాలను తీసుకొని ఈ రోజున ఏ పని చేసినా కూడా అఖండ విజయాన్ని పొందబోతున్నారు. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం.